శ్రీమంతుల పిల్లలకు మాత్రమే 24,000 రూపాయలు కడితే మాత్రమే అందుబాటులో ఉండే బైజూస్ కంపెనీతో ఒప్పందం చేసుకుని బైజూస్ యాప్ కూడా మన పిల్లలకు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతా ఉంది.
ఇందులో ఆల్రెడీ మీకు బైజూస్ యాప్ అనేది ఇన్స్టాల్ చేసి ఉంటుంది. ఇక్కడ మీరు బైజూస్ యాప్ పై ప్రెస్ చేయాలి. ముందుగా బైజూస్ ప్రీమియం అని చెప్పేసి మీకు యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ యొక్క ఐడి కూడా ఇక్కడ ఏపీ అని చెప్పేసి డిస్ప్లే అవుతుంది. మీ క్లాస్ కి సంబంధించిన సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత టాపిక్ వైజ్ గా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇందులో మీకు కావాల్సినటువంటి టాపిక్ అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో అనేది ఇక్కడ మీకు స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు కొన్ని మైల్ స్టోన్స్ ఉంటాయి, సింపుల్ టు కాంప్లెక్స్ ఉంటాయి. అక్కడ మీకు లాక్ ఇవ్వబడుతుంది. అది ఓపెన్ అవ్వాలంటే ముందుగా మీరు ఈ ఇంట్రడక్షన్ కి సంబంధించిన వీడియో అనేది చూడాలి. ఇలా మనకు స్టెప్ బై స్టెప్ మనం కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఆ టాపిక్ అనేది మనకి అన్లాక్ అవుతుంది.
హెవీగా ఉన్న బ్లాక్ ని చాలా సేపు పుష్ చేయబోతున్నాను, చాలా సమయం పాటు.
Byju's is very useful for the students in government school. So I used to learn a lot from those videos. But now we have having free content from our government of Andhra Pradesh. I am very thankful to our CM sir for implementing this project.
ప్రభుత్వ పాఠశాలలకి బడుగు బలహీన వర్గాల పిల్లలు, అదేవిధంగా ఆర్థికంగా చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి కుటుంబాల నుంచి పిల్లలు ఎక్కువ వస్తున్నారు. ఈ పిల్లలకు కూడా ప్రైవేట్ స్కూల్ పిల్లలతో ధీటుగా కాన్సెప్ట్ కంటెంట్ ఇవ్వాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బైజూస్ కంటెంట్ ని చాలా వ్యయం చేసి పొందవలసినటువంటి కంటెంట్ ని ఫ్రీగా ప్రభుత్వ పాఠశాల పిల్లలందరికీ కూడా ప్రొవైడ్ చేస్తున్నది.
Byju's content really helpful. Revision of concepts, lesson I taught in this class or now can be revised at home through videos. I teach a lesson in class and the student may watch this content multiple times by videos at home. Really, this is helpful for slow learners who take much time to understand difficult concepts.